రీసెంట్గా మేము బ్రహ్మంగారి మఠం అయితే వెళ్ళాము. ఇక్కడైతే రచ్చబండ, బ్రహ్మంగారి స్వామి పోలేరమ్మతో నిప్పు తెప్పించిన రచ్చబండ దగ్గరికి అయితే మేము వచ్చాము. ఇక్కడ బ్రహ్మంగారి స్వామి పోలేరమ్మతో నిప్పు తెప్పించిన రచ్చబండ. ఇక్కడ ఒక మనిషికి 10 రూపాయలు టికెట్ అయితే పెట్టారు. మేము టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఇక్కడ మొత్తం చాలా మార్చేశారు. ఈ రచ్చబండ పైనే స్వామివారు కూర్చొని సర్పంచ్కి నిప్పు తెప్పించిండు పోలేరమ్మతో. బ్రహ్మంగారి మఠం చాలా ప్రశాంతంగా మైన వాతావరణం ఉంది, చాలా బాగుంది. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఈ రచ్చబండ పైనే ఇక్కడ పూలు పెట్టిన ప్లేస్లో అయితే స్వామివారు కూర్చొని పోలేరమ్మతో నిప్పు తెప్పించిన దృశ్యం అయితే ఇక్కడ. Okay, bye friends.